పెండల్వాడ ఆంజనేయ స్వామి సన్నిధానంలో ప్రతి మంగళ శనివారాల్లో విశేష పూజలు నిర్వహిస్తారు. అలాగే విశేష పర్వదినాలలో భజన కార్యక్రమాలు, సంకీర్తనలు, పారాయణలు జరుగుతాయి.
రామాయణంలో లోక శ్రేయస్సు కోసం కార్యాల్ని నిర్వహించిన నిత్య చైతన్య స్ఫూర్తి హనుమంతుడు. స్వామి తన కర్తవ్యాన్ని నేటికీ నిర్వహిస్తున్నాడు. నమ్మి కొలిచే భక్తుల పక్షం సదా వహిస్తూ వారి యోగక్షేమాల్ని వహిస్తున్నాడు. అందుకే పెండల్వాడ హనుమంతుడు అందరివాడయ్యాడు. ఆ స్వామి అనుగ్రహం అందరిపై ఉండాలని సదా ఆశిద్దాం, అర్థిద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.
శ్రీరామదూత హనుమాన్, శ్రీరామదూత హనుమాన్.
తవ చరణం శరణం భయహరణం.
తవ చరణం శరణం భవతరణం.
శ్రీరామదూత హనుమాన్, శ్రీరామదూత హనుమాన్. అంజని సుత హే ఆంజనేయ, అంజని సుత హే ఆంజనేయ, సుగ్రీవ ప్రియ సుగుణధేయ, సుగ్రీవ ప్రియ సుగుణధేయ, రామదాస హరివీర భయంకర, రామదాస హరివీర భయంకర, తవ చరణం భవ భయహరణం.
శ్రీరామదూత హనుమాన్, శ్రీరామదూత హనుమాన్.
తవ చరణం శరణం భయహరణం.
హనుమాన్ దేవాలయానికి వచ్చే భక్తుల అనుభవాలు అపూర్వమైనవి. ఆ భక్తుల అనుభూతుల్ని వారి మాటల్లోనే విందాం.
ఎక్కడా ఈ విగ్రహం అంటూ లేదు. చూడండి, ఎన్ని దేవ ఎన్ని దేశాలు తిరిగినా ఈ ఆత్మలింగ హనుమాన్ Temple అనేది ఇక్కడ లేదు. ఇక్కడనే పెండలవాడ చాలా ప్రసిద్ధి అయింది ఉంది. ఎంతోమంది మహారాష్ట్ర భక్తులు కూడా వచ్చి దర్శనం చేసుకుంటారు. ఇది మహాశివరాత్రి గొప్ప జాతర జరుగుతుంది ఇక్కడ.
అసలు ఈ దేవుడి మహిమ ఏంటంటే మా ఊర్లో నేను పుట్టక ముందు ఎన్నో గొడవలు జరిగినవి. ఆ గొడవలన్నిటికీ అందరు ఎన్నో కష్టాలు పడ్డారు. ఈ కష్టాలన్నీ తీర్చింది మాత్రం ఈ దేవుడే. ఎలా అంటే ఎందరో మంది పార్టీలు ఆ పార్టీ ఈ పార్టీ అని ఎంతో గొడవ పడ్డారు. కానీ ఆ పార్టీలన్నీ ఇప్పటికీ మా ఊరు ఇంత సుఖశాంతులతో గడిచింది. ఈ ఈ దేవుడి మహిమ వల్లే ఇంత జరిగిందని నా నమ్మకం.
మహారాష్ట్ర నుంచి ఓ ఇక్కడ ఎన్నో వందల కిలోమీటర్ల నుంచి మంది వస్తారు. మహాశివరాత్రికి పెద్ద yatra జరుగుతుంది. और ఇంకోటి దీని మైన ఏ మహిమ ఏమంటే, మనం ఏదైతే నిజ సాప్తో నుండి బజరంగ్ బలికి జయానికి ఇంత అని దాన్ని నమ్ముకొని ఉంటే నువ్వు అనుకున్నది అవుతుంది అనేది నా మనస్ఫూర్తిగా నేను చెప్తున్నా.
ఆదిలాబాద్ జిల్లాలోని జైనథ్ మండలంలో మా పెండలవాడ గ్రామంలో కొలువైనటువంటి ఆత్మలింగ హనుమాన్ దేవస్థానము ప్రతిష్టాత్మకమైందిగా అందరూ భక్తులు భావిస్తారు. దేవుని యొక్క మహిమలు చాలా అద్భుతమైనవి.
ఈ దేవస్థానం ప్రత్యేకత హనుమంతుని అంటే చేతుల శివలింగం ఉన్నది కాబట్టి ఇది మన ఆంధ్రప్రదేశ్లోనే ఇట్లాంటి రా రాతితో చేసిన విగ్రహము మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ లేదు. కాబట్టి ఈ విగ్రహాన్ని దాదాపు సంవత్సరానికి ఇరవై లక్షల మంది దర్శనం చేసుకుంటూ పోతారు.
ఈ గ్రామంకు ఇంత మంచిగా జరుగుతున్నది. హనుమాన్ జయంతికి అందరూ వస్తారు.
జితేంద్రియుడైన ఆంజనేయ స్వామి ఆరాధన సకల సన్మంగళాలకు ఆలంబన. జ్ఞానానికి ధర్మానికి ప్రతీకైన హనుమంతుని ఆరాధన ద్వారా తన శక్తి యుక్తుల్ని భక్తులకు అనుగ్రహిస్తాడనేది భక్తుల విశ్వాసం. ఆ స్వామి కరుణా కటాక్ష వీక్షణాలు మనందరిపై నిరంతరం ప్రసరించాలని కోరుకుంటూ మరో Teerthayatra లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.